యాలాల్ మండల పరిధిలోని జుంటుపల్లి జాతర మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లుగా ఆలయ నిర్వాహకులు పేర్కొన్నారు. శ్రీరామనవమి సందర్భంగా జుంటుపల్లి రామస్వామి దేవాలయంలో జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. శనివారం ఎదుర్కోలు, ఆదివారం స్వామివారికి కళ్యాణ మహోత్సవము, అనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు.
రారండి పెళ్ళికి రారండి, ఇయ్యండి దీవెనలీయండి, రారండి పెళ్ళికి రారండి, ఇయ్యండి దీవెనలీయండి, రారండి పెళ్ళికి రారండి. వివాహముకు నాందిగా విఘ్నేశ్వర పూజలు, వడియాల సాంగ్యముతో మొదలౌను కార్యములు. పసుపు కట్నమందు పడతులు చేరి రోకటితో పసుపంత సువ్వి సువ్వని దంచేరు. రారండి పెళ్ళికి రారండి, ఇయ్యండి దీవెనలీయండి, రారండి పెళ్ళికి రారండి. దీపారాధన చేసి గౌరిని కొలిచేరు, లలనలందరూ చేరి నలుగును పెట్టేరు. పెళ్లి కుమారుని చేసి పెళ్లి కుమార్తెను చేతురు, ప్రధానమున అత్తవారు పడతికి కానుకలిత్తురు. అమ్మాయి పెళ్లికి ఆదిదేవి పేరంటాలు. అబ్బా.
మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మధుబనిలోనా మ్రోగింది కళ్యాణ వీణ.
మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మధువనిలో మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ.
పిల్లగాలితో నేనందించిన పిలుపులే విన్నావో, నీలి మబ్బుపై నేలిఖించిన లేఖలందుకున్నావో.
ఆ లేఖలే వివరించగా రసరేఖలే ఉదయించగా, ఆ లేఖలే వివరించగా రసరేఖలే ఉదయించగా, కలవరించి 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 కుల.
నిమ్మ నిబంధనలు మాత్రం.
రామేంద్రాయ వేసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ఇది ఆరు వందల సంవత్సరాల నుండి పురాతన దేవాలయము. ఇట్టి దేవాలయం నందు శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు మహా వైభవంగా జరుగుతాయి. ఇటువంటి బ్రహ్మోత్సవాలకు రేపు స్వామివారి కళ్యాణం పదకొండు నలభై ఐదు నిమిషాలకు ధర్మకర్త ఆధ్వర్యంలో కూడా జరపడం నిర్ణయించినారు. కావున భక్తులందరూ వచ్చేసి స్వామివారి దర్శించి స్వామివారి ఆశీర్వాదం కృపలు పాత్రలు కావాలని కోరుచున్నాము.
శ్రీరామనవమి శ్రీరామనవమి ఆ, రేపు రేపు ఉంది కాబట్టి ఇక్కడ ఆలయాల దగ్గర అంతా అరేంజ్మెంట్స్ అంతా చూసుకుంటున్నాము. భక్తులు వచ్చిన భక్తులకు అందరికీ ఆ, నీటి సహకారము, అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాము. ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకునేటట్టు పోలీస్ సహకారము, అందరిది అందరిది కోఆపరేషన్ ఉంది కాబట్టి అందరి దయ నుంచి జాతర మంచిగా చే.
తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.